తెలంగాణ సహకార సంఘాలు దేశానికి దిక్సూచిగా మారాయని కేడీసీసీ చైర్మన్ కొండూరి రవీంద్రరావు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం ఆవునూరుగూడెం గ్రామాల మధ్య పోతుగల్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నెలకొల్పిన పెట్రోల్ బంకును పునఃప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రవీందర్రావు హాజరై మాట్లాడారు. మన సహకార సంఘాల నిర్వహణ విధానాలు తెలిసేందుకే వివిధ రాష్ట్రాల ప్రతినిధులు తెలంగాణలో పర్యటిస్తున్నట్టు తెలిపారు. ప్రస్తుతం సహకార సంఘాలు 100 కోట్ల లాభాలతో నడుస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే, జిల్లా సహకార సంఘం సభ్యులు Mohan Reddy, Markfed director Narsaiah, Bharat petroleum executive Manideep సింగ్తో పాటు వివిధ మండలాల సింగిల్ విండో చైర్మన్లు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి 3 నెలలకో 6 నెలలకో తలుపులు తీసి 500 1000 ఇచ్చిన సంఘం ఇలా 50 లక్షల వరకు ఒక వ్యక్తికి అప్పిచ్చే స్థాయికి ఎదిగింది. ఎందుకు ఎదిగింది? ఇటువంటి కమిట్మెంట్తోని, ఇలా రాజకీయం లేక ప్రతి ఒక్కరం కూడా అందరు కూడా అవసరానికి ఎవరు ముందుకు వస్తే వాళ్ళకి సాయం చేయాలి అని ఒక ఆలోచనతో ఇంకా మీరు ఎదగాలి. నేను అనేది ఏంటంటే పుష్కలంగా ఇవాళ మీ అటువంటి సోదరుల పైసలు ఇవాళ దాదాపు 3,000 కోట్ల రూపాయలు దాచుకున్నారు. అవే పైసలతోనే వ్యవహారం నడుస్తూ ఉన్నది. ఇంకా మీరు ఎదగటానికి జరగాలి. ఒక్కొక్కరికి కోటి రూపాయలు అవసరం ఉంటే కూడా ఇచ్చే స్థాయికి ఈ బ్యాంకు ఎదగాలి, సంఘాలు ఎదగాలి. సంఘాలను ఇప్పుడు మొత్తం సంఘంతోనే వ్యవహారం నడిపించాలి. బ్రాంచ్కి పోకుండా ఇదే ఒక బ్రాంచ్ లెక్క నడిచే విధంగా రాబో కాలంలో మన ప్రయత్నం ఉంటుందనే మాట కూడా తెలియజేస్తూ.
ఇంతకుముందు ఇది కన్జ్యూమర్ బంకులు ఉండేవి, అంటే 6 గంటలకు ప్రారంభం చేసి సాయంత్రం 6 గంటలకు బంద్ చేయాల్సినటువంటి అవసరం ఉండే. ఒక రైతులకు మాత్రమే ఈ యొక్క డీజిల్ కానీ పెట్రోల్ కానీ పోసేటువంటి ఆ యొక్క రూల్స్ ఉండే. ఇప్పుడు దాన్ని 24 గంటలు మనకు రిటైల్ బంకులుగా మార్చిండ్రు. ఈ యొక్క రిటైల్ బంకులు మనకు సొసైటీ పరిధిలో 2 ఉన్నవి, ఒకటి అక్కడ బదనకల్ వద్ద, ఒకటి ఇక్కడ. ఇక నుంచి ఈ రోజు నుంచే మీకు 24 గంటల సేవలు డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఇంతకుముందు కొంచెం జరిగిన అసౌకర్యానికి మేము మీ అందరినీ మన్నించమని వేడుకుంటున్నాం. అప్పుడు అంటే టయానికి డీజిల్ ఉండకపోవడము, పెట్రోల్ ఉండకపోవడం, ఎందుకంటే రేటు వేరియేషన్. అప్పుడే మనకు వచ్చుడే 102 రూపాయలు 103 రూపాయలు డీజిల్ వచ్చు, మనం 96 రూపాయలకు అమ్మాలంటే.